నాథ ప్రభు మహారాజ్ కీ జై. బలో సద్గురునాథ ప్రభు మహారాజ్ కీ. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్ష కామమమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్త కర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజే అమనిషం శ్రీచిత్త సంతోషినం. శ్రీమద్రామడు శివరామ దీక్ష ప్రభు నమస్కరిస్తూ, రాజాదిరాజ యోగీంద్ర చంద్ర భాగవత కృష్ణ ప్రభులు నమస్కరిస్తూ, సిద్ధాంతం సంబంధించినట్టు గురు మహత్ గురువుల మహాత్ములందరికీ కూడా నమస్కరిస్తూ, ఈరోజు నిజానంద మిట్టపల్లి కృష్ణయారుల ప్రభులోకి పాదుకలకు నమస్కరిస్తూ, అలాగే అమ్మగారు సదానంద పసుపులేటి సీతమ్మ గారి పాదుకలకు నమస్కరిస్తూ, మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి భారతదేశంలో ఎనిమిది వందల కోట్ల జనాభా ఉన్నారు, బా నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉన్నారు, ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల జనాభా ఉన్నారు. కానీ ఒకసారి విచారించినట్టయితే భారతదేశంలో ఇరవై లక్షల మంది అచల సిద్ధాంతానికి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. ఈరోజు ఎనిమిది రాష్ట్రాల్లో అనర్గళంగా ఈ అచల సిద్ధాంత ప్రబోధ ఎంతో చక్కగా జరుగుతున్నటువంటి వేళ మరి ఇంత మంచి ఒక మంచి కార్యక్రమాన్ని మిట్టపల్లి కృష్ణమూర్తార్యులు వారు కుటుంబ సమేతంగా మరి అందరు గురుభక్తుల యొక్క సహకారంతో వాళ్ళు కష్టపడి ఈ యొక్క ఒక అచల మహాసభల ఈ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల రజోత్సవాన్ని ఎంతో ఘనంగా జరపడం అనేది చాలా సంతోషదాయకమని భావిస్తూ, మరి నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడ వెంకటాపురం అనే గ్రామంలో ఉంటాను. కృష్ణమూర్తి స్వామిది నేను వీడియోలో చూస్తుంటాను, కానీ ఈ సుభాష్ నగర్లో చాలామంది అంటుంటారు సుభాష్ నగర్లో కార్యక్రమాలు అవుతాయి కదా, మరి మీరు వెళ్ళకూడదా అంటే, అది ఆ అవకాశం ఆ భాగ్యం నాకు ఈరోజు దొరికినందుకు నేను సంతోషిస్తున్నాను. మరి ఈ యొక్క నిన్న నుంచి ఈ కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తూ మరి ఇప్పుడు ఈ యొక్క మొదటి వేదాంత వైజ్ఞానిక వేదాంత సభ, ఇది వైజ్ఞానిక వేదాంత సభ, వేదాంత సభ కాకుండా. ఎందుకు వైజ్ఞానిక వేదాంత సభ అంటే ఇది ఒక సైంటిఫిక్ సంబంధించినటువంటి బోధ. ఇది మనం అందరం అనుకుంటాము శాస్త్రాలు, మరి భారతదేశంలో ఎన్నో అన్నీ ఉన్నాయి, మతాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ భ్రాంతి సైతం సంబంధించినటువంటిది కానీ భ్రాంతిరహిత సిద్ధాంతం అంటే అది కేవలం అచల సిద్ధాంతమే. మరి ఈ యొక్క కార్యక్రమానికి సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి కృష్ణమూర్తి గారిలోకి, మరి వేదిక మీద ఉన్న అచల తత్వగాన గంధర్వులు శ్రీమదచల గురుపీఠ రాజయోగాశ్ర సేవా సమాఖ్య జాతీయ అధ్యక్షులు విర్ అచల తత్వగాన గంధర్వులు వీర్దాంకితులు శ్రీ దయానంద నాగుల వెంకటేశ్వర మూర్తిత్వానికి నమస్కరిస్తూ, మరి అచలానంద అబ్బాస్ నాయన గారికి కూడా మూర్తిత్వానికి నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్న గురువులకి, ఎదురుగుండా కూర్చున్న గురువులకి, గురుమాతలకి అందరికి కూడా నా యొక్క ద్వాదశ నమస్మాంజలు. మనము ప్రాథమికంగా విన్నటువంటిది కృష్ణమూర్తి స్వామిని ఆయన ఒక అంశం మనకు ముందు పెట్టాడు. నాయనలారా, మరి ఆయన పెట్టినటువంటి అంశము కృష్ణప్రభులు చెప్పారు. సకల నిగమాగమాది ప్రకర మహానారికేల ఫలసారము ఒక గ్రంథము చేసితి, దీని లౌకిక జనులుగున్న కీడు దొలుంగునన్నాడు. ఎంచేతంటే సిద్ధాంతంలో ధర్మాన్ని ఎరగాలని ఎంతోమంది వాళ్ళ యొక్క గురువులు, వాళ్ళ యొక్క పరస్పరమైనటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబం కానీ ఎవరు కానీ వాళ్ళు ఆ సిద్ధాంతంలో నడుస్తారు. కానీ ప్రపంచానికే అంకితమయ్యి ఈ యొక్క భ్రమలకు భ్రాంతులకు నిలయమై ఈ యొక్క ఈశనత్రాయలకే బంధులై మరి అలాంటి వాళ్ళు ప్రాపంచికంగా దుఃఖాన్ని అనుభవిస్తున్నటువంటి వారు ఎలా చేరాలి మరి ఈ యొక్క సిద్ధాంతానికి? అందుకోసమే అంటాడు లౌకిక జనులు అని కృష్ణప్రభులు చెప్పాడు. ఈ లౌకిక జనుల యొక్క సారాన్ని అంటే ఈ వేద రహస్యాన్ని, ఈ నాలుగు వేదాల రహస్యాన్ని ఒక సాంఖ్యం కానీ, ఒక తారకం కానీ, ఒక మహా అమన్స్కం కానీ, మరి ఈ బ్రహ్మ సూత్రాలను కానీ, భగవద్గీతలో ఉన్న రహస్యాన్ని కూడా ఇవన్నీ కనుక్కోవాలంటే ఎవరు చేత అంటే ఎవరైతే సిద్ధాంతాన్ని సత్యమైనటువంటిదేది, అసత్యమైనటువంటిదేది, ఏ సత్యమైతే ఉందో అది ప్రబోధించేటటువంటి వాళ్ళు వాళ్ళు మరి ఈ యొక్క భూమండలం పైన ఒక ధనవంతులుగా ఉన్నారు, మరి ఎంతో విద్యావంతులుగా ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లుగా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లుగా ఉన్నారు, మరి ఇంకా ఒక వ్యాపారవేత్తలుగా ఉన్నారు, ధనవంతు ఎంతో ధనాన్ని ఆర్జించినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఈ యొక్క సత్యాన్ని ధర్మాన్ని ఎరగనటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ మరి అలాంటి వారికి ఏంటంటే ఆనాడు ఒక యాభై వంద సంవత్సరాలు శివరామ దీక్షితుల ప్రభుల నుంచి ఇప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఆలోచించినట్టయితే ఈ యొక్క ప్రబోధ కేవలము గురువులు ఆనాడు ఇంట్లో ఇంటికే పరిమితమై మరి అందరూ కూడా పడుకున్న తర్వాత ఈ యొక్క ప్రబోధ అంద డోర్లన్నీ మూసుకొని చెప్పేటటువంటి సందర్భాలు. కానీ ఈనాడు కృష్ణప్రభులు కన్న కలలను నెరవేరుస్తున్నాం. ఏం చేతంటే లౌకికులైనటువంటి వారు, సామాన్యులైనటువంటి వారికి కూడా ఈ ప్రబోధ అందించాలి. ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు కూడా, నాయన మరి మీరు ఎవరు అసలు, మీరు ఏంటిది ఈ ప్రబోధ మాకు ఏం అర్థమైతలేదంటే, అదే ఏ మానవుడైతే ఈ అన్నిటి ఈ ఇంద్రియాలకు బద్దులై నిరంతరము బాధను ఆరోపిస్తున్నారో అలాంటి వారికి ఈ సత్యమైన ధర్మాన్ని చెప్పినట్టయితే వాళ్ళు మరి ఈ దుఃఖాన్ని నివారించుకొని ఈ జనన మరణం దీనికి కృష్ణ శంకర ప్రభులు చెప్తాడు, ఇసి నది ఇసి నది ముసి నది इस नदी से बड़ा नहीं, बड़े बड़े अवतारों को इस नदी का कबर नहीं। अरे क्यों गफलत पे पड़ा वो बड़ा दीवाना, अरे क्यों गफलत पे पड़ा, माता पिता और गुरु से कोई बड़ा नहीं. ఎందుకు చెప్పాడు? ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉంటున్నాం. ఇక్కడ ఇసీ నది అనేది ఒక నది ఉంటుంది, ముసీ నది అనేది ఇంకో నది ఉంటుంది. కానీ ఈ రెండు నదులను అంతం చూసేటటువంటి ఇంతవరకు ఎవరు చెప్పలేదు. ఆ నది ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ వెళ్ళిపోతుంది, ఎక్కడ చివరగా ఉంటుందో ఎవరు కూడా చెప్పనటువంటి వారు. ఎందుకు ఈ శంకర ప్రభులు ఇక్కడ తీసుకున్నాడంటే, ఆయన ఆనాడు ఏదైతే నిజాం పరిపాలనలో ఒక మంత్రిగా ఉండి ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని అంటే తిరిగి మరి ఈ ప్రబోధను వెలసిల్ల చేసినటువంటి మహాత్ముడు శంకర ప్రభులు. అలాంటి వారు ఈ ఇసి నదిని అంటే ఏంటిదిగో ఈ రెండు నదులను ఎందుకు తీసుకున్నాడంటే, ఈ జనన మరణ అనే ప్రభావం ఎలాంటిదంటే ఇది హరిహర బ్రహ్మాదులకే అంతు చిక్కనటువంటిది అంశం ఇది. కాబట్టి ఎవరు జనిస్తారో ఎవరు మరణిస్తారో వాళ్లకు దాని రహస్యం తెలవాలంటే ఇప్పుడు మనం సామాన్యులను అడుగుతాం, నాయన మీకు జన్ మరణం అనేది ఉండదు, ఈ సత్యాన్ని తెలుసుకుంటానంటే వాళ్ళు ఏమంటారంటే, ఏమినైనా మీకు ఏమైనా అర్థమవుతుందా కాదా అని మనల్ని అంటారు. ఏమని? జనన మనం మనం తప్పనిసరిగా మరణిస్తాం మనము అని అంటారు. కానీ అది సత్యమైనటువంటిది ఏదైతే ఉందో ఆ పదార్థాన్ని మనం ఎరిగినట్టయితే వాళ్ళు అప్పుడు ఈ జనన మరణ భ్రాంతి రహితం ఎట్లవుతుంది అనేది తెలుసుకోగలుగుతారు. కాబట్టి అలాంటి ఈ జనన మరణ అనే ప్రహారం నుండి ఎవరైతే తప్పించుకోవాలని ఉంటారో వాళ్ళు ఏంటిది, మొదట తల్లిని దైవంగా భావించాలి, తండ్రిని కూడా దైవంగా భావించాలి. మరి ఆ తర్వాత వాళ్ళు తల్లిదండ్రులు మనకు జన్మనిచ్చి మనకు ఈ యొక్క మంచి మార్గాన్ని విద్యను అభ్యసించజేస్తారు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సకల మతాల సకల అన్నింటిని రహస్యాన్ని ఎరగమని చెప్తారు. కానీ వాళ్ళు చెప్పలేరు జన ఈ యొక్క సత్యాన్ని. కానీ మరి వాళ్ళు ఏం చెప్తారు అప్పుడు? ఈ అచల సిద్ధాంతానికి సంబంధించిన గురువులు మీరు చేరినట్టయితే అక్కడ తనుమన ధనములు అర్పించి నాలుగు శుశ్రూషణలు చేసి ఆ గురువు భక్తిని ఎప్పుడైతే గురువు గారికి నువ్వు చూపించి నీ యొక్క వినయత విధేయతలను ఎప్పుడైతే అర్పణ చేస్తావో ఆయన గురువును మెచ్చి నీకు అస్తమస్తక సంయోగము త్రివిధ దీక్షలను ఇచ్చి నీకు కృపను సంగేటటువంటి వాడు. ఆ నిజ కేవలాత్మను ఆ నిజ దైవాన్ని నువ్వు చూపించి నాయన ఎప్పుడైతే నువ్వు భ్రాంతిరహిత సిద్ధాంతం తెలుసుకుంటావో, ఇప్పుడు జనన మరణ రహి రహిత స్థితిని తెలుసుకుంటావో అప్పుడే నీకు ఈ యొక్క భ్రాంతి అనేది వెళ్ళిపోతుందని మనకు పెద్దలు చెప్తారు. అందుకోసం శివ కృష్ణ ప్రభులు శంకర ప్రభులు చెప్తాడు, శ్రీ సద్గుణోపేతులై శ్రీ చిదుల్లాసులై నిత్య నిర్లేప నిశ్శంసయత్యంత మాహాత్యముంజంది శ్రీ భాగవత వంశ దుగ్ధాబ్ది చంద్రాతి తన్మించు శ్రీమద్గురు స్వామి కృష్ణాఖ్య ధీరోత్తమా నా మనోవిత్తమా చిత్తమానందు మింబొందు ప్రాణులన్ బ్రోచు దేవా యనంత ప్రభవ సుమంత్రానుభవ పరసఖ్య రామాంగ్రి సేవ నివాసైక్య భావ నేను మీ వారిలో వాడనై మింబు సేవింతు భావింతు పూజింతు పూర్వంబు నన్విరనేక ప్రజా సంగమున్గాల్చి యుద్ధ కుర్మాంగిరి కొల్పించి లక్ష్యంబు దల్పించి యుద్యుత్తమెంబెల్ల నిర్మూలము వేడుక గావించి తద్వార్తి లాలించి నీ పాద సాన్నిధ్యమున్గాచి అర్చించి చించియుండంగా ననా జనాశ్రేణి జోడంగ నన్నడ్డ చేరంగ నేమించి యోరోరి పీల్కాన యనన్ పేరలర్పంగ నాంపల్లిలో నుందు ఔ శంకరాభిక్యరాయ భవన్మానసాయాసమేమయ్య నీ ఆత్మలో నున్న భావం బికందాచగా నేటికెందల్పర నిల్పర చిత్తమున్గొల్పర యార్వురున్ స్వల్ప రాగంబులన్ బూనగ నేటి కంచాడగన్ భక్తి సాష్టంగముంజేసి యో స్వామి నిష్కామి చామి కరాభాస వీచీన గాత్ర పవిత్ర భవత్ర సజైత్ర విచిత్రాతి చారిత్ర మీ సత్కృపా దృష్టి సంలబ్ధికై వచ్చి యున్నాను నన్నెట్లు రక్షించదో. ఈ విధంగా చివర్లో ఇంకొక పదం అంటాడు. ఇది కనీసం ఒక గంట పడుతుంది, కానీ నేను ఇందులో ముఖ్యమైన అంశము నేనెంత వాడన్ నరుండన్ జడుండన్ కొలుండన్ షటుండన్ కుబుద్ధిన్ నిరాచారున్ దూషుడన్ అని ఈ విధంగా దుర్మార్గశీలుండనవు పాప కృత్తుండనవు ఇంకా ఏమందునో దేవా.
అంటే ఈ సిద్ధాంతంలో చేరినటువంటి వాళ్ళు మనం ఏ స్థాయికి ఉండాలి అన్నప్పుడు అహం రహిత సిద్ధాంతము, ఎవరైతే అహం సహితంగా ఉంటారో వాళ్ళకు జనన మరణములు తప్పవు. వాళ్ళకు ఎప్పుడు కూడా ఈ యొక్క ఇంద్రియాలకు బద్ధుడై నిరంతరము దుఃఖాన్ని అనుభవిస్తారు. ఎవరైతే అహం రహిత స్థితిలో ఎవరైతే ప్రయాణిస్తారో, సిద్ధాంతానికి అనుగుణంగా నడుస్తారో, గురువాక్యాన్ని పాటిస్తారో వాళ్ళకు ఈ యొక్క సిద్ధాంతంలో ఉన్న సత్యాన్ని, నిజధర్మాన్ని, ఆ దైవాన్ని, నిజ దైవాన్ని ఎరిగి భ్రాంతి రహితులై, ఈ యొక్క అహం రహితులై ఈ జనన భ్రాంతిని సై సైతులై ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఒక సంతోషాన్ని వాళ్ళు ఇతరులు కూడా తరింపజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కృష్ణమూర్తారులకు, మరి విన్నటువంటి గురుమాతలకు మీ అందరూ కూడా ద్వాదశి నమస్కారములు అర్పిస్తూ ముగించుకుంటున్నాను. జై బలో సద్గురునాథ ప్రభు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.